హాయ్ అండి, మేము తిరుమలకు పోదాం అనుకుంటున్నాము.
బిర్యానీ తినబోతున్నాం ఫ్రెండ్స్.
కాకపోతే అక్కడ జనం ఫుల్ ఉంటారు అని అంటున్నారు అనమాట. మేము పోయి చూడాలి ఎట్లుంటున్నారో, ఎట్లుంటుందో జనం, అంత రష్ క్రౌడ్ ఎక్కువ ఉంది అంటున్నారు. మొత్తానికైతే మా దర్శనం ఎట్లా జరుగుతుందో నెక్స్ట్ వీడియోలలో చూడండి. బాయ్. మేమైతే స్టేషన్కి వచ్చేసామండి. మాదైతే ఈ ట్రిప్ ఫోర్ డేస్ అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఏం పెద్దగా రష్ ఉండరు అనుకున్నాం అనమాట. ఇంతకుముందు last two three years back పోయినప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు అయితే చాలా ఫ్రీగా ఉన్నిందనమాట. క్యూ కాంప్లెక్స్లన్నీ అసలు అయితే ఫ్రీగా దర్శనం అయిపోయిందనమాట. ఇప్పుడు కూడా అట్లే ఉంటుందన్న ఉద్దేశంతో అయితే రెడీ అయ్యామన్నమాట. ఫోర్ డేస్లో మేము జపాలి, పాప వినాశనము, శిలాతోరణము, వీలైతే జూ పార్క్ కూడా పోదాం అనుకున్నాం అనమాట. మొత్తానికైతే మా ప్లాన్, మా ట్రిప్ ఇలా సాగింది. నెక్స్ట్ చూడాలి ఇది ఫోర్ డేస్ ట్రిప్ అవుతుందో త్రీ డేస్ ట్రిప్ అవుతుందో. ఫుల్ అక్కడైతే మాత్రం ఎవరైనా చెప్పేవాళ్ళు మాత్రము ఇక్కడ తిరుమలలో ఫుల్ జనాలు ఉన్నారని చెప్తున్నారనమాట. ఇప్పుడైతే ఇంకా మా ట్రైన్ వచ్చే టైం అయిందనమాట. అనౌన్స్ చేశారు, చూసా ఉన్నాం అనమాట, వస్తుంది ఆ ట్రైన్ లేదా అని చెప్పేసి. మా ఈ ఫోర్ డేస్ ఫోర్ డేస్ జర్నీలో వచ్చేసి ఇంకా మేము తిరుమల ఏదైనా కింద వెంగం పద్మావతి అమ్మవారి దగ్గరికి అట్లా పోదామనుకున్నాము. కాకపోతే ఎండలు ఎక్కువ ఉండేదాన అసలు ఎక్కడికి పోలేకపోయామన్నమాట. చూడాలి నెక్స్ట్ టైం అన్నా బాగా ఫ్రీగా వచ్చి మొత్తం అన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఎండలకి అసలు అనుకుంటాం కానీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అని ఎక్కడికి పోయినా కూడా ఉండలేమన్నమాట. మాకైతే ఇక్కడ ట్రైన్ మాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అనమాట ట్రైన్ వచ్చేసి. మేమైతే వచ్చేసాము, ఇంకా ట్రైన్ ఎక్కినామన్నమాట. మాకు లెవెన్కి కదా ఇంకా లంచ్ వచ్చేసి ట్రైన్లోనే సరిపోతుంది అనమాట. అందుకని మేము వచ్చేటప్పుడే పప్పు, అన్నము, పచ్చడి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. మా చిన్నోడు ఇక్కడ పైకి ఎక్కేసాడు చూడండి. తర్వాత మేము ఇంకా లంచ్ వచ్చేసి ఇంకా టైం మేము టూకి అట్లా తిన్నామన్నమాట. ఎంతసేపు అక్కడ ఫుల్ జనం ఉన్నారు కదా, ఎట్లయితుందో దర్శనము అనే టెన్షన్తోనే పోయినామన్నమాట. మాకైతే ఇట్లా ట్రైన్ జర్నీ అయితే బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము మేము. మెయిన్ ఏమంటే పాపకి ఫుల్ కార్లో పోతే మాత్రం వామిటింగ్స్ ఎక్కువ అవుతాయి అనమాట. పాపకి అసలు జర్నీ కూడా ఫ్రీగా హ్యాపీగా చేయలేదన్నమాట. అందుకని ఈసారి పిల్లల కోసం అని చెప్పి ఇట్లా ట్రైన్ జర్నీ స్టార్ట్ చేసాము. తర్వాత ఏమంటే ఇట్లా టోకన్స్ తీసుకోవడం కూడా ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అయితే ఇంతకుముందు ఏదైనా ఇట్లా సేవల్ని బుక్ చేసుకుంటాం కదా, అట్లా బుక్ చేసుకొని పోయేవాళ్ళము. చూసారు కదా, ఇంకా టైం అయింది కాబట్టి మేమైతే తినేస్తున్నాం అనమాట మా లంచ్. పప్పు అన్నం, మామిడికాయ పప్పు అన్నము పచ్చడి తీసుకుపోయినాము. ఫుల్ టేస్ట్గా ఉండింది అనమాట, భలే బాగుండింది. తర్వాత దాంతోకి నంచుకోనికి కూడా కారాస్ తెచ్చుకున్నాము. చాలా బాగుండింది అనమాట మా ట్రిప్ అయితే. తిరు తిరుపతికి పోయేంత వరకు బాగా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలు మేము అందరము. తర్వాత ఇంకా తిరుపతికి దగ్గరలో ఉన్నామన్నమాట. తినేటప్పుడు అంతా పిల్లలు ఏమంటున్నారంటే, అమ్మ నైట్ ఎంతసేపు అవుతుందో ఏమో, మేము అసలు ఉండగలమో లేదో ఆ క్యూ లైన్లలో అని టెన్షన్ పడుతున్నారనమాట పిల్లలైతే. ఏం లేదులే నాన్న, పోతా ఉంటే వస్తూ ఉంటుంది, ఏం టెన్షన్ లేదులే, ఫుల్ జనం ఉంటే మాత్రం వద్దులే, ఊరికే పైకి పోయి అట్లా అట్లా చూసుకొని వచ్చేద్దాం అనుకున్నాను అనమాట.
ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాము మేము. ఇది విష్ణు నివాసంలో తీసుకున్నాము రూమ్ వచ్చేసి. క్రౌడ్ అయితే చాలా మంది జనాలు ఉన్నారు నాయన. ఎన్ని రోజులకైతుందో దర్శనం అయితే తెలీదు. మేము వచ్చేసి కింద ఆయనని కౌంటర్ దగ్గర కనుక్కున్నాం అనమాట, ఎన్ని రోజులు పడుతుంది అని. టోకెన్ రాసి ఇచ్చేది మాత్రము నైట్ నైన్కి పోతే ఇచ్చే వాళ్ళకి ఇస్తారనమాట. నైట్ నైన్కి పోయేటోళ్ళకి రేపు ఆఫ్టర్నూన్కి దర్శనం అయ్యేలాగా టోకెన్స్ ఇస్తారంట. ఇంకా లేట్ అయ్యే కొద్దీ రేపు ఈవినింగ్ సిక్స్కి మర్నాడు కూడా ఇచ్చేటట్లు చెప్పాడు ఆయన. మొత్తానికైతే చూడాలి. ఇప్పుడు ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యేసి కిందికి పోయి ఏదైనా తినేసి ఫస్ట్ గోవిందరాజ స్వామి గుడికి అయితే పోవాలనుకుంటున్నాము. అక్కడికి పోయి తర్వాత ఇంకా ఏమైనా చిన్న చిన్న గుళ్ళు అట్లా ఏదైనా ఉంటే చూసేసి మళ్ళీ రిటర్న్ వస్తామన్నమాట. చూడాలి పైన మాకు అసలు ముందు టోకెన్స్ దొరుకుతాయో లేదో, టోకెన్స్ దొరకకపోతే మా పరిస్థితి ఏందో ఒకసారి చూడాలన్నమాట. పిల్లలతో అయితే మాత్రము ఫస్ట్ టైం ఇట్లా రావడము, చూడాలి, చూద్దాం నెక్స్ట్. హాయ్, రెడీ అయిపోయామండి. ఇప్పుడు రెడీ అయ్యి గోవిందరాజ స్వామి గుడికి బయలుదేరుతున్నాము. ఇదైతే విష్ణు నివాసం అనమాట. చాలా బాగుంది నీట్గా. కింద క్రౌడ్ చూపిస్తా చూడండి ఒకసారి. అమ్మో, ఇప్పుడు టైం ఎంత, సిక్స్ ఏమో అయింది. ఇప్పటి నుంచే నైన్కి ఇచ్చే టోకెన్ల కోసము క్యూ లైన్ లైన్లో వెయిట్ చేస్తున్నారు. చూపి చూపిస్తా ఉండండి ఒకసారి కిందికి పోయిన తర్వాత.
One number two one five తీసుకున్నారా?
అన్నా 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 బాగుంది బాగుంది. ఇంకా చేసిన రెండు అదే రెండు గంటలు పట్టింది.
బాగుందా?
కాఫీ తాగేసి అయితే మేము ఇంకా బయటకు వచ్చామండి. గోవిందరాజుల స్వామి గుడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే గుడికి గోపురానికి లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క టైప్ వెలుగుతూ ఉన్నాయన్నమాట. నైట్ పూట అయితే వ్యూ చాలా బాగుంది గోవిందరాజుల స్వామి గుడి. చూసారు కదా, లైట్లు అయితే చాలా బాగా పెట్టారనమాట గోపురానికి. అట్లే చూస్తూ ఉండాలనిపిస్తుంది, భలే ఉంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఏనుగులు కూడా ఉండేవి. ఏనుగులు ఇట్లా గోపురంకి కలర్స్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. మేమైతే ఇక్కడంతా షాపింగ్ ఇవన్నీ చూసామన్నమాట. పిల్లలైతే కొన్ని తీసుకున్నారు. తర్వాత అయితే ఇంకా మేము ఇక్కడ దర్శనం చేసుకొని అయితే దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే కన్నా ఇక్కడ గోవిందరాజ స్వామి గుడిలో ఎప్పుడు చూసినా ఫుల్ ఉంటారనమాట. మేమైతే ఇంకా అసలు ఇంకా ఆ క్యూ లైన్లలో పోవాలన్నా కూడా పోలేక అంత కాళ్ళు నొప్పిగా ఉన్నాయన్నమాట. సరే చూద్దామని చెప్పేసి అయితే ట్రై చేసాము.
ఇంకా అంతా నడుచుకుంటూ వచ్చేసరికి అయితే బాగా కాళ్ళు నొప్పి ఎక్కువ ఉన్నాయన్నమాట. పిల్లలైతే బాగా ఆకలిగా ఉంది అంటున్నారు. బయటకు వచ్చినప్పుడు ఎందుకో ఎక్కువ తినాలనిపిస్తుంది కదండి, మీకు అంతేనా? నేనైతే బయటకు వస్తే మాత్రము ఏదో ఒకటి తినాలి అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. మెయిన్ బాగా ఆకలి ఎక్కువ ఉంది. గబగబా దర్శనం చేసేసుకొని వెళ్ళి విష్ణునివాసంలోకి వెళ్ళి అక్కడ హోటల్ ఉందన్నమాట, శరవణ భవన్ అనేసి. అక్కడే ఏదో ఒకటి స్టార్టర్ అట్లా తీసుకున్నాము. మధ్యాహ్నం అయితే కొంచెం రైస్ ఎక్కువే తిన్నాం కదా, పప్పు అన్నం బాగుంది అనేసి ఫుల్గా లాగిచ్చామన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి పన్నీర్ మెజెస్టిక్ తీసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇంకా తినేసేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చూసేసి ఇంకా టోకెన్స్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఆ టోకెన్స్ దగ్గర సిచ్యువేషన్ ఎట్లుంటుందో ఏమో. మామూలుగా అయితే సిక్స్ ఫైవ్ నుంచి క్యూ లైన్లలో ఉన్న వాళ్ళని పంపించేశారనమాట. మనం నైన్కే పోవాలి, నైన్కే అలో చేస్తారనేది ఏం లేదనమాట. ఫైవ్ సిక్స్ ఫోర్ నుంచే కూడా క్యూ లైన్లలోనే ఉన్నారనమాట చాలామంది. వాళ్ళనైతే తొందరగానే అలో చేసినారనమాట. మేము నైన్కి పోయేసరికి అసలు చాలామంది వెళ్ళిపోయినారనమాట. మాకైతే మాత్రము ఫుల్ జనం ఉన్నారు పోయేసరికి. చూడండి ఎట్లున్నారో జనం అయితే.
పైగా ఎగ్జామ్స్, టెన్త్ ఎగ్జామ్స్ పెట్టుకొని కూడా ఇంత ఫుల్ క్రౌడ్ ఏందో నాకైతే అర్థం కాలేదనమాట అసలు. యాక్చువల్గా అయితే ఎవరు ఉండరు, ఫ్రీగా దర్శనం అయిపోతుంది అనేసి వచ్చామన్నమాట. టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, కాకపోతే వీళ్ళంతా ఇంటర్ అయిపోయిన వాళ్ళు అట్లా ఏమో ఎక్కువ వచ్చినారనమాట జనం అయితే. మొత్తానికైతే ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా జనమే ఉన్నారు.
విష్ణు నివాసం టోకెన్స్ ఇచ్చే ప్లేస్ అండి ఇది.
ఇప్పుడైతే మేము
చూడండి క్రౌడ్ ఎట్లుందో ఒకసారి చూపిస్తా చూడండి. చాలా ఫుల్గానే ఉన్నారు ప్రస్తుతానికైతే.
ఇంకా ఎన్ని రౌండ్లు తిరగాల ఈమె?
ఇంత కష్టపడి క్యూ లైన్లో పోయామా, తీరా అక్కడికి పోయేసరికి ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. అసలు చాలా టెన్షన్ పడ్డామన్నమాట.